Prayer brings victory. ఈ మాట ఒకసారి చెప్పండి అందరూ. Prayer brings victory. ప్రార్థన ద్వారా విజయాన్ని పొందుకుంటాం. Where there is battle, that is when you have victory. ఎక్కడ యుద్ధం ఉంటుందో, ఎక్కడ పోరాటం ఉంటుందో, ఎక్కడ సమస్య ఉంటుందో అక్కడ జయము వస్తుంది. జీవితంలో కొన్నిసార్లు పోరాటాలు వస్తున్నప్పుడు ఎందుకు వస్తుంది పోరాటం, నాకెందుకు వస్తుంది పోరాటం, ఈ పోరాటం నుండి ఎలా పారిపోవాలి, ఈ పోరాటాలన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టేయాలంటే నేను పోతే సరిపోద్దిగా. తెలివి తక్కువ వాళ్ళు మాట్లాడే మాటలండి ఇవి. చాలామంది సహోదరులు అంటారు, నేను పోతే అప్పుడు తెలుస్తుందండి మీకు, నువ్వు పోయాక ఇంకేం ఉండదు, నీకు ఒక్క జీవితమే, ఆ ఒక్క జీవితం పోతాను అనుకుంటే నీ ప్రాణాన్ని తీసుకునే హక్కు నీకు లేదు. నువ్వు పోయిన తర్వాత నా నిత్య నరకానికి వెళ్ళిపోతావు సొంతగా ప్రాణం తీసేసుకుంటే. కొంతమంది అనుకుంటారు సమస్యల నుండి పరిష్కారం ఏంటంటే సమస్యల నుండి ఎస్కేప్ అయిపోవడం. కొంతమంది మగపిల్లలు ఇంట్లో ఎగ్జామ్ ఫెయిల్ అయిన తర్వాత, ఆ తర్వాత ఉద్యోగం ఊడిపోతేనో, లేకపోతే ఇంట్లో తల్లిదండ్రులు తిడుతున్నారనో వాడు అనుకుంటాడు వీటన్నిటికీ మంచి పరిష్కారం ఏంటంటే ఇంటి నుంచి పారిపోవడం. ఆ తిట్ల నుంచి పారిపోయి ఈ సమస్య నుండి నేను తప్పించుకోగలను అనుకుంటాం. కానీ సమస్యల నుండి తప్పించుకోవడం ఒక విశ్వాసి జీవితంలో మనం చేయాల్సిన పని కాదండి. God doesn't want us to escape. నువ్వు తప్పించుకొని పారిపోయి పిరికి పందలా బ్రతకాలని దేవుని ఉద్దేశం కాదు. దేవుని చిత్తము నీకు ఏ తుఫాన్ వచ్చినా, ఏ యుద్ధం వచ్చినా, ఏ పోరాటం వచ్చినా నిలబడి పోరాడి గెలవాలి. హల్లెలూయా.